ఈరోజు పొద్దున్నే కొడంగల్ నియోజకవర్గం తుద్యాల మండలం లగచెర్ల హకీంపేట ఈ గ్రామ ఆడబిడ్డలు మా బంజారా ఆడబిడ్డలు అందరూ కూడా పొద్దున్నే హైదరాబాద్ దాకా వచ్చి అన్న కేసీఆర్ గారి పార్టీ తెలంగాణ కోసం పెట్టిన పార్టీ ఇరవై నాలుగేళ్ళు పూర్తి చేసుకొని ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా మీకోసం మా వంతుగా ఉడతా భక్తిగా మీరు మాకు మా కష్టంలో అండగున్నారు మీ కష్టంలో మేము ఉంటామని చెప్పి పొద్దున్నే వచ్చి తలా వెయ్యి రూపాయలు వేసుకొని ఒక లక్ష రూపాయల చెక్కు నా చేతికిచ్చి ఇది మా తరఫున మీ పార్టీకి ఒక విరాళంగా ఇస్తున్నాం అని చెప్పి పొద్దున వచ్చినప్పుడు నిజంగా గుండె నిండా సంతోషం అనిపించింది ఎందుకంటే వాళ్ళు పడ్డ కష్టం మామూలు కష్టం కాదు నలభై మందిని రైతులను అందులో గిరిజనులు ఉన్నారు ఎస్సీలు ఉన్నారు బీసీలు ఉన్నారు అందరూ ఉన్నారు ఓసీలు కూడా ఉన్నారు అందరూ ఉన్నారు నలభై మందిని జైల్లో పెట్టి పూర్తి స్థాయిలో వారిని చిత్రహింసలు చేసి ఒక మనిషి ఎన్ని రకాలుగా శారీరకంగా చిత్రవదల చేసే అవకాశం ఉంటుందో అన్ని రకాలు చేసి ఆఖరికి హిరియానాయక్కు ఛాతీల నొప్పి వస్తుంది గుండె నొప్పేమో సారంటే పశువును గుంజుకపోయినట్టు బేడీ లేచి తీసుకపోయి ఆఖరికి మంచం మీద కూడా నికృష్టమైన ఈ ప్రభుత్వం మంచం మీద కూడా సంఖ్యలతో బంధించింది ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు పడ్డ బాధ ముఖ్యంగా మా ఆడబిడ్డలు భర్తలేమో కేసుల భయానికి అటు ఇటు చెల్లా చెదురైన ఎందుకంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఇష్టం వచ్చిన కేసులు పాపం వాళ్ళ ఇళ్లలో ఉండే ఆడబిడ్డల మీద దాడి చేసి దారుణాతి దారుణంగా కిరాతకంగా నికృష్టమైన పనులు మానవ మృగాల మాదిరిగా రేవంత్ రెడ్డి ప్రైవేట్ సైన్యంలాగా పనిచేస్తున్న కొంతమంది పోలీసులు వాళ్ళను మొలెస్ట్ చేసినారు అసభ్యంగా ముట్టినారు అసభ్యంగా ఆడకూతుర్ల మీద సొంత చెల్లెళ్ళు సొంత కుటుంబ సభ్యులు ఆడపిల్లలు ఉంటారనే ఇంగితం కూడా లేకుండా వాళ్ళ మీద ఏ దిక్కులేనివాళ్ళు కదా అన్నట్టు వాళ్ళ మీద ఆనాడు ఇష్టం వచ్చినట్టు చేతులు వేయడం తాకకూడని చోట తాకడం నికృష్టంగా కామాందుల మాదిరిగా ప్ర ఆ రోజు దుర్మార్గంగా దాడి చేసినారు ఇవన్నీ చూసిన తర్వాత గుండె రగిలి మా నాయకుడు మా సోదరుడు నరేందర్ రెడ్డి అప్పుడు జైల్లో ఉన్నాడు ఆయన కూడా ముప్పై రోజులు జైల్లో పెట్టింది గుండె రగిలి వాళ్ళందరూ మా దగ్గరికి వస్తే ఇదే తెలంగాణ భవన్కి వస్తే వాళ్ళకు మాటిచ్చిన మందులో ప్రెగ్నెంట్ అమ్మాయి జ్యోతి గుడు ఉండే మిగతా ఆడబిడ్డలు అందరూ ఉండే వాళ్ళకు మాటిచ్చి వాళ్ళ నీటికెళ్ళి ఢిల్లీ దాకా తీసుకపోయాను తీసుకపోయి మానవ హక్కుల సంఘం జాతీయ మానవ హక్కుల సంఘం జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ జాతీయ మహిళా కమిషన్ అందరినీ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కూడా స్వయంగా పోయి మా సత్యవతి రాథోడ్ గారు మా సబితా ఇంద్రారెడ్డి గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు శ్రీనివాస్ గౌడ్ గారు అందరం కలిసి నరేందర్ లేకపోయినా నరేందర్ కుటుంబ సభ్యులైనా మా లగచర్ల హకీంపేట ఆడబిడ్డలకు జరుగుతున్న అన్యాయాన్ని దేశం దృష్టికి తీసుకురావాలని చెప్పి ఆడికి పోయినాం పోయినాక మానవ హక్కుల కమిషన్ మాకు మాట ఇచ్చింది మేము తప్పకుండా విచారిస్తామని ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ దేశంలో ఇంకా న్యాయం బతికే ఉన్నది దేశంలో ధర్మం బతికే ఉన్నది ఇంకా మానవత్వం కూడా మిగిలే ఉన్నది అనే విధంగా వాళ్ళు నిన్న ఇచ్చిన రిపోర్టు మాతో పాటు మా ఆడబిడ్డలందరికీ కూడా ఎంతో కొంత ఉపశమనం కలిగించిందేమో అని నేను అనుకుంటా ఉన్నా వారు స్పష్టంగా చెప్పినారు మొన్నటికి మొన్న మీరు చూసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఈ దుర్మార్గ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఫైనాన్షియల్ ఫ్రాడ్కి పాల్పడ్డది అక్కడ అరాచకం చేసింది విధ్వంసం చేసింది పర్యావరణ హననం చేసింది చెట్లను కూలగొట్టి ఖతం చేసి వంద ఎకరాలు సాఫ్ చేసి ఆ జంతువులని చచ్చిపోయేందుకు కారణమైందని చెప్పి సుప్రీంకోర్టు అపాయింట్ చేసిన సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చి కొద్ది కాలం కూడా కాలే మళ్ళ నిన్ననే ఎన్హెచ్ఆర్సి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా అధికార మదంతో విర్రవీగుతున్న రేవంత్ రెడ్డి చెంప మీదకి వెళ్ళి కొట్టినట్టుగా నిన్న వాళ్ళ రిపోర్ట్ ఇచ్చినారు వాళ్ళు స్పష్టంగా చెప్పినారు అర్ధరాత్రి ఆడబిడ్డల మీద ఆనాడు జరిగిన దాడి అమాయక గిరిజన సోదరుల మీద గిరిజన రైతుల మీద జరిగిన దాడి కాంగ్రెస్ చేసిన అరాచకం రేవంత్ రెడ్డి ప్రైవేట్ సైన్యంలాగా పనిచేస్తున్న పోలీసులు చేస్తున్న అరాచకం గురించి స్పష్టంగా ఎన్హెచ్ఆర్సీ నిన్న రిపోర్ట్లో ప్రస్తావించింది యాక్షన్ తీసుకోమని కూడా చెప్పింది సాక్షాత్తు రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జు నాయకత్వం వహించే ఎన్హెచ్ఆర్సీ మానవ హక్కుల కమిషన్ ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారును వారి వ్యవహారాన్ని జరిగిన పైశాచిక పర్వాన్ని తీవ్ర స్థాయిలో తప్పుబట్టింది క్షేత్రస్థాయిలో కూడా పర్యటించింది ఎన్హెచ్ఆర్సి కేవలం వీల రిపోర్ట్ అయిన్లే వచ్చి అన్ని వాస్తవాలు తెలుసుకున్నారు అడుగడుగున మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది అని కుండబద్దలు కొట్టి మరి స్పష్టంగా చెప్పింది ఎవరో ఫార్మాసూటికల్ కంపెనీ కోసం అల్లుడిదని కొందరు అంటుండ్రు మరి అల్లుడిదో గిల్లుడిదో తెలియదు కానీ ఎవరి కోసమో పేద రైతుల భూములు గుంజుకునే ప్రయత్నాన్ని ఎన్హెచ్ఆర్సీ అభిశంసించింది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మాత్రమే కాదు రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు అట్లే రాష్ట్రానికి హోంమంత్రి కూడా ఆయనే మరి పోలీసులు చేసిన ఈ దౌర్జన్యం ఆయన మూడు రకాలుగా బాధ్యత తీసుకోవాలి స్థానిక ఎమ్మెల్యేగా సిగ్గుపడాలే స్థానిక పోలీసుల దౌర్జన్యానికి రాష్ట్ర హోంమంత్రిగా నిజంగా సిగ్గు ఇజ్జత్ ఉంటే ముక్కు నీళ్లకు రాయాలి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు సిగ్గుంటే రాజీనామా చేయాలి ఎన్హెచ్ఆర్సీ చెప్పిన తర్వాత ఇవాళ ఇందులో స్పష్టంగా ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ ఇది నా కవిత్వం కాదు ఇది ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ మరి మీడియా కూడా ఎందుకో కానీ ఇది పెద్దగా రాయలేదు ఒక్కరు తప్ప పెద్దగా ఎవరు రాయలేదు అందులో ఎంతో స్పష్టంగా చెప్పినారంటే ఎన్హెచ్ఆర్సీ నివేదికలో కొద్దిగా చదివినిపించే ప్రయత్నం చేస్తా డ్యూరింగ్ ద స్పాట్ ఎంక్వైరీ ఫ్యూ విలేజర్స్ స్టేటెడ్ దేర్ ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ దెమ్సెల్స్ వర్ అలీజెడ్లీ అసాల్టెడ్ ఆర్ మొలెస్టెడ్ బై పోలీస్ థీమ్ మా మీద దాడి జరిగింది సెక్చువల్గా హరాస్మెంట్ జరిగింది అని చెప్పి డైరెక్ట్గా ఎన్హెచ్ఆర్సి బృందానికి ఇక్కడ ఉండే మా సోదరులు చెప్పినారు పేరు నేను చెప్పను ఒక అమ్మ ఇరవై ఏళ్ళు షీ అలిజిడ్ దట్ పోలీస్ హ్యాట్ మొలెస్టెడ్ విత్ హర్ మదర్ ఇన్ లా డ్యూరింగ్ ద రేట్ నన్నే కాదు మా అత్తను కూడా మరి శారీరకంగా ఇబ్బంది పెట్టినారు అని ఒక ఆడబిడ్డ చెప్పిందంటే నిజంగా ఈ దేశంలో ఏ ఆడ కూతురు అని చెప్తుందా నా మీద ఇట్లా అఘాయిత్యానికి పాల్పడ్డరు అని జరగకుండా అబద్ధం చెప్తుందా మన దేశం ఎసుంట దేశం ఆడపిల్లలు ధైర్యంగా ముందుకొచ్చి చెప్తారా ఇసుంటి అంటే ఎంత దౌర్జన్యంగా ఎంత దౌర్భాగ్యంగా ఎంత కిరాతకంగా ఎంత పాశవికంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదో దీన్ని బట్టే చెప్పొచ్చు ఇంకొక అమ్మాయి షీ అలిజెడ్ పేరు నేను కావాలని ఒమీట్ చేస్తున్న అలిజెడ్ దట్ పోలీస్ హెవ్ అసాల్టెడ్ హర్ డ్యూరింగ్ ద రేడ్ అండ్ షీ సస్టైన్ ఇంజరీ ఆన్ అర్ లెఫ్ట్ థై నా ఎడమ తొడ మీద దెబ్బ తాకింది తొడల మీద కొడతారండి ఆడపిల్లల్ని ఇదే నా ప్రభుత్వాలు వ్యవహరించాల్సిన పద్ధతి అట్లాగే ద విలేజర్స్ హు ఆర్ అరెస్టెడ్ ఎట్ నైట్ వారు బీటన పెద్ద పోలీస్ స్టేషన్ పరిగి అండ్ వర్ ఆల్సో థ్రెటెడ్ నాట్ టు స్పీక్ అబౌట్ ద బీటింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మెజిస్ట్రేట్ పిచ్చ కొట్టుడు కొట్టడమే కాకుండా అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్లో మెజిస్ట్రేట్ ముందు చెప్తే మల్ల కొడతాం మీ ఇంటోళ్ళ తీసుకొచ్చి కొడతాం అని బెదిరించిన మాట వాస్తవం అని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది విలేజర్స్ వర్ కెప్టెన్ ఇన్ పిఎస్ పరిగి వెర్ హజ్ ఇట్ ఈస్ నాట్ మెన్షన్డ్ ఇన్ జీడీ ఎంట్రీ అంటే ఇల్లీగల్గా పరిగి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టినారు అని చెప్పి అది ఎంట్రీ కూడా లేదు బుక్స్లో అని చెప్పి కూడా ఎన్హెచ్ఆర్సీ చెప్తున్నారు మెనీ పీపుల్ వర్ నేదర్ ఎట్ ద స్పాట్ నార్ట్ వెంట్ టు ఎనీ ప్రొటెస్ట్ అండ్ దర్ ల్యాండ్ ఇస్ ఆల్సో నాట్ ఎఫెక్టెడ్ డ్యూ దిస్ ప్రాజెక్ట్ ఎట్ పోలీస్ అవ్ సచ్ పీపుల్ ఆ రోజు ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ లేకపోయినా భూములు పోకపోయినా ఆ సంబంధం రైతులను కూడా వీళ్ళు పట్టుకొచ్చినారు కొట్టినారు అని చెప్పి కూడా ఎన్హెచ్ఆర్సీ చెప్పింది ఇంకా దారుణంగా కొన్ని మాటలు వారు ప్రస్తావించినారు దే వర్ సబ్జెక్టెడ్ టు ఫిజికల్ టార్చర్ అండ్ వర్ థ్రెటెండ్ నాట్ టు డిస్క్లోజ్ ఇట్ బిఫోర్ ద జ్యుడిషియల్ ఆఫీసర్ అంటే థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టి శారీరకంగా చిత్ర హింసలు పెట్టి మీరు మళ్ళీ జడ్జి ముంగట చెప్తే ఇంకా కొడతామని చెప్పి కూడా బెదిరించినారని చెప్తా ఉన్నారు ఆర్డర్ ఆఫ్ ల్యాండ్ అక్విజిషన్ వాస్ ఇండీడ్ ఇష్యూడ్ బై గవర్నమెంట్ ఏజెన్సీస్ బట్ డ్యూరింగ్ ద ల్యాండ్ అక్విజిషన్ ద వే ఆఫ్ హ్యాండ్లింగ్ అడాప్టెడ్ బై పోలీస్ అఫిషియల్స్ వాజ్ నాట్ యాజ్ పర్ లా అన్యాయంగా ప్రవర్తించినారు పోలీసు వాళ్ళు అని చెప్తా ఉన్నారు సీసీటీవీ కెమెరాస్ ఆఫ్ లాకప్ అండ్ సిఐ ఆఫీస్ వర్ ఫౌండ్ నాట్ టు ఫంక్షనల్ ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో సీసీటీవీలు పనిచేస్తలే వాటి లాకప్లా కొట్టాలి కదా కొట్టితే దొరకొద్దు కదా మళ్ళీ అందుకే సీసీ కెమెరాలు బంద్ పెట్టి కొట్టినరు అని కూడా గుర్తించినారు జీడీ ఎంట్రీస్ వర్ ఆల్సో నాట్ అప్డేటెడ్ విచ్ ఇండికేట్ రెక్లెస్ యాటిట్యూడ్ ఆఫ్ పోలీస్ పర్సనల్ ద వయలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ ఆఫ్ విలేజెస్ బై ద పోలీస్ పర్సనల్ హ్యాస్ బీన్ ఫౌండ్ బీ ట్రూ నిజంగా సిగ్గు ఇజ్జత్ మానం ఉన్న ముఖ్యమంత్రి అయితే ఈ పాటిగా రాజీనామా చేస్తుండే చిత్ర హింసలు పెట్టిన మాట వాస్తవం అని ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి చెప్పినాక కూడా ఇజ్జత్ లేని ముఖ్యమంత్రి నీతిమాలిన మాటలు ఆయన పార్టీ మాట్లాడుతూ ఉన్నది అందుకే ఈ కమిషన్ ఆర్డర్ కూడా ఇచ్చింది మాకు ఖచ్చితంగా ఆరు వారాల లోపల కంప్లయన్స్ చెప్పండి ఏం యాక్షన్ తీసుకుంటారు పోలీస్ ఆఫీసర్స్ మీద అని ఇవాళ నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఏ అధికారులైతే పోలీస్ అధికారులు ఎక్స్ట్రా చేసినరో ఏ అధికారులైతే ఇవాళ ఎన్ హెచ్ఆర్సీ చెప్తున్నదో చిత్రహింసలు పెట్టినారు ఆడపిల్లల మీద అఘాయిత్యానికి పాల్పడ్డారని వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి సస్పెండ్ కాదు ఖచ్చితంగా సర్వీస్ నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అట్లాగే వాళ్ళకి న్యాయం చేయకపోతే నేను వాళ్ళందరికీ మాటిస్తూ ఉన్నా మళ్ళా పోతాం సుప్రీంకోర్టు అవసరమైతే ఎన్హెచ్ఆర్సీ రిపోర్ట్ను కూడా తుంగల దొక్కుతున్నది ప్రభుత్వం అని చెప్పి సుప్రీంకోర్టుకు పోతాం సుప్రీంకోర్టులోనే మరి మా లగచర్ల ఆడబిడ్డలకు న్యాయం జరిగేదాకా కొట్లాడతాం అట్లాగే మరి ఇదే నివేదికలో చెప్తా ఉన్నారు హోంమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ఫెయిల్ అయిండు అని దీంతో అర్థమవుతున్నది మరి హోంమంత్రి ఇప్పటివరకు నోరుప్తలేడు ముఖ్యమంత్రి నోరిపుతలేడు జరిగిన భూసేకరణ కూడా తప్పుడు పద్ధతిలో చేసినారని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది చట్టప్రకారం కాకుండా పోలీసుల దౌర్జన్యంతో మానవ హక్కుల ఉల్లంఘనతో ఈ భూసేకరణ జరిగిందని చెప్తా ఉన్నారు అందుకే నేను డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు కనుక భూసేకరణ రద్దు చేయకపోతే మాకు సమాచారం ఉంది హైకోర్టులో స్టే ఉన్నప్పటికీ మీరు చాటుమాటు చేసుకుంటా పోతా ఉన్నారు ఖచ్చితంగా అది కూడా బయటికి వస్తుంది తప్పకుండా మళ్ళొకసారి కోర్టు ద్వారా కంటెంప్ట్ కూడా మీరు ఎదుర్కొంటారు చిన్న పిల్లల మీద విద్యార్థుల మీద ప్రభుత్వ ఉద్యోగుల మీద అక్కడ లేని వారి మీద కూడా కేసులు పెట్టినారని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది మరి ఇప్పటికైనా మా ఆరోపణలన్నీ వాస్తవాలు మేము చెప్పిన ప్రతి మాట వాస్తవం అని చెప్పి బీఆర్ఎస్ చేసిన వాదన వాస్తవం అని చెప్పి ఎన్హెచ్ఆర్సీ ఏదైతే నివేదిక ఇచ్చిందో దానికి నేను ఎన్హెచ్ఆర్సీకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మరి ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా ముందుకు రండి నిజంగా రేవంత్ రెడ్డి పాత్ర లేకపోతే తిరుపతి రెడ్డి పాత్ర లేకపోతే ఏ పోలీస్ అధికారులు ఓవర్ యాక్షన్ చేసినారో వాళ్ళని వెంటనే సర్వీస్కి వెళ్ళి డిస్మిస్ చేయండి లేకపోతే మీ పాత్ర ఖచ్చితంగా ఉన్నది మీరు చెప్తేనే జరిగింది అనుకోవాల్సి వస్తుంది తప్పకుండా మీరు గనక చర్య తీసుకోకపోతే ఆరు వారాల్లో మరి సిఎస్కు డీజీపీకి ఆదేశం ఇచ్చింది ఎన్హెచ్ఆర్సి మీరు చర్య తీసుకోకపోతే మేం తీసుకుంటాం మేం సుప్రీంకోర్టు కోసం ఈ ఆడబిడ్డలను అన్యాయంగా వదిలిపెట్టం అగాధం వదిలిపెట్టం ముఖ్యమంత్రి కూడా రాజీనామా ఎట్లాగో చేయడు ఆయన సిగ్గులేనోడు కానీ క్షమాపణ చెప్పాలి ఏ ప్రజలైతే నీ కోట్లేసి వేసి గెలిపించిరో ఏ వాళ్ళని నీ తీరుగా కొట్టినందుకు ఆడబిడ్డల మీద చేయి వేసినందుకు నిజంగా నీకు సిగ్గుంటే క్షమాపణ చెప్పమని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాను అట్లాగే ఇంకా కూడా వేధిస్తూ ఉన్నారని తెలిసింది ఇంకా కూడా బెదిరిస్తుండ్రట ఇంకా కూడా పోలీసు వాళ్ళు వస్తుండ్రట ఇంకా కూడా అధికారులు ఓవర్ యాక్షన్ చేస్తుండ్రట వాళ్ళందరికీ నేను చెప్తున్నా ఎవడెవడైతే ఓవర్ యాక్షన్ చేస్తుండో మూడేళ్లలో మా గవర్నమెంట్ వస్తుంది రాసి పెట్టుకుంటాం మీ ఓవర్ యాక్షన్లు మీ అతిలు రిటైర్ అయిపోతే కూడా నేను మళ్ళీ చెప్తున్నా ఎక్కడున్నా పట్టుకొస్తాం తప్పకుండా హిసాబ్ కితాబ్ మొత్తం కూడా మేము చేస్తాం ఎందుకంటే ఈ స్థాయిలో సుప్రీంకోర్టు చెప్పినాక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి ద్వారా ఎన్హెచ్ఆర్సీ చెప్పినాక కూడా మీరు యాక్షన్ చేస్తే హైకోర్టు స్టే ఉండగా కూడా రేవంత్ రెడ్డి ఆడిచ్చినట్టు ఆడితే మేము కూడా తప్పకుండా మీ పద్ధతిలోనే జవాబు చెప్పాల్సి వస్తుంది గుర్తుపెట్టుకోమని చెప్పి కూడా అధికారులు నేను కోరుతా ఉన్నా మరి బీఆర్ఎస్ పార్టీ లగచర్ల బాధితులకు గతంలో అండగా ఉంది మొన్న అండగా ఉంది ఈరోజు అండగా ఉంది రేపు కూడా వాళ్ళకు న్యాయం జరిగేదాకా అండగా ఉంటాం నిలదీస్తూనే ఉంటాం ఈ ప్రభుత్వానికి బుద్ధొచ్చేదాకా కూడా కొట్లాడుతూనే ఉంటామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మరి ఆడబిడ్డలందరూ కూడా ప్రత్యేకంగా మాకు పార్టీకి విరాళం ఇచ్చినందుకు ఇంత కష్టంలో కూడా మీరు మా గురించి ఆలోచించినందుకు మీ అందరికి కూడా చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం ధన్యవాదాలు థ్యాంక్ యూ